హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి నిమిషాల్లో క్యాబేజీ పకోడీ చేయాలి అనుకుంటే మనం చాకుతో కట్ చేసే పని లేకుండా ఇది ఒక్కటి ఉంటే చాలండి. ఎన్ని కేజీల క్యాబేజీ అయినా చిటికలో కట్ చేసి ఎంత పకోడీ అయినా ఈజీగా చేయగలిగే ఇది ఒక్కటి ఉంటే చాలండి. చాలా బాగా చేసుకోవచ్చు, నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం పకోడీ చేయాలి అనుకున్నప్పుడు ఉల్లిపాయలు కానీ క్యాబేజీ కానీ తరగటానికి చాలా టైం పడుతుంది కదా, అలా లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనకి వెజిటేబుల్ కటరు మీషోలో కానీ అమెజాన్లో కానీ ఎక్కడైనా ఈజీగా దొరుకుతుంది కదా. ఇలాంటిది ఒక్కటి ఉంటే చాలండి, నిమిషాల్లో మనం ఏ కూరగాయలైనా కానీ ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనం క్యాబేజీ పకోడీ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ప్లేట్ మాత్రమే యూజ్ చేసుకున్నట్టయితే మనకి క్యాబేజీ అనేది సన్నగా తురుముకోవచ్చండి. నిమిషాల్లో అయిపోతుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి లేయర్లు మాత్రం చాలా సన్నగా వస్తాయి. మనం కట్ చేసుకున్నా కూడా ఇంత సన్నగా వస్తాయో రావో, కానీ ఈ వెజిటేబుల్ కట్టర్తో మాత్రం చాలా సన్నగా వస్తున్నాయి. ఒకసారి అయితే ఇప్పుడు తీసి చూద్దాము. చూడండి, మనకి ఎంత సన్నగా వచ్చాయంటే ఇలా చేసుకుంటే పకోడీ కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇవన్నీ తీసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకొని మిగతా క్యాబేజీని కూడా ఇలాగే సన్నగా కట్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, నేను కొంచెం చాకుతో కట్ చేశాను, మనకి ఇలా వస్తుంది. అదే మనం వెజిటేబుల్ కట్టర్తో కట్ చేసుకున్నట్టయితే మనకి లేయర్లు చూడండి ఎంత సన్నగా వచ్చాయో. ఇలాగే మనము ఎగ్ ఫ్రైడ్ రైస్లో కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పకోడీ కోసం ఈ క్యాబేజీలో ఒక అరించు అల్లం ముక్కని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. మనం అల్లం ముక్క వేసుకుంటే చాలా బాగుంటుందండి పకోడీ. అలాగే నేను అదే బాక్స్లో వేరే ప్లేట్ ఉంటుందండి, ఆ ప్లేట్లోనే ఈ పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే వాము కొద్దిగా వేసుకోండి, వామును కూడా తగినంత సాల్ట్ చూసి తగినంత వేసుకోండి సాల్ట్. మనం ఈ పకోడీలోకి పచ్చిమిర్చి వేసాం కదా, లైట్గా పసుపును కూడా వేసుకుంటే పకోడీ చేసిన తర్వాత కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఇలా కలుపుతూ ఉన్నప్పుడు కొద్ది సాల్ట్ వేసాం కదా, మనకు ఆ క్యాబేజీలో నుంచి నీరు రిలీజ్ అవుతుందండి. మనకు ఆ నీరు అలా వచ్చేంత వరకు బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి శనగపిండిని కొంచెం వేసుకుందాము. మనం శనగపిండి చూసుకుంటూ వేసుకోవాలండి, ఒకసారి వేయకుండా. ఎక్కువ అయిపోతే మనకు పకోడీలు మెత్తగా వస్తాయి, అందుకని చూసుకొని వేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకోవాలండి. మనం ఈ రైస్ ఫ్లోర్ వేసుకోవడం వల్ల పకోడీలు మనకు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా మెల్లగా కలుపుకోవాలి. మనం దీంట్లో నీళ్లు వేయకుండానే కలుపుకోవాలి, అప్పుడే మనకు పకోడీలు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, మనకి ఇంకాస్త పిండి పడుతుంది. మరొక రెండు టేబుల్ స్పూన్ల పిండిని వేసుకున్నట్టయితే మనకు సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసుకున్నా మనకు మెత్తగా వస్తాయండి పకోడీలు, అందుకని చూసుకొని వేసుకోవాలి.
ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. దీంట్లో నీళ్ళు వేయకుండా ఇలా కలుపుకుంటేనే మనకు పకోడీలు కరకరలాడుతూ వస్తాయి. మీకు మెత్తగా కావాలి అనుకుంటే కొన్ని నీళ్ళని వేసుకొని కొంచెం సోడా వేసుకోండి. నేను దీంట్లో సోడా కూడా వేయట్లేదండి. మనకు పిండి చూడండి ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియంగా కాగినప్పుడు మాత్రమే వేసుకోవాలి. ముందు కొంచెం వేసి చూసామంటే మనకు ఆయిల్ ఎలా కాగిందో అర్థమవుతుందండి. ఇది తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చూసుకుంటూ వేసుకోవాలి. ఎక్కువ ముద్దల్లాగా వేసామంటే మనకు కొద్ది టైం పడుతుందండి వేగటానికి, కరకరలాడుతూ రావు. మనం పల్చగా వేసుకున్నట్టయితే తొందరగా వేగుతాయి. అలాగే మనకు పకోడీలు కూడా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా మీకు ప్యాన్లో ఎంత అయితే పడుతుందో అంత వేసుకొని వెమ్మటే కలపకుండా ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేగిన తర్వాత మనకు ఆయిల్లో నుంచి వచ్చే బబుల్స్ అన్నీ అణిగిపోయేంత వరకు అలానే వదిలేసేయాలండి. మనకు అలా అణిగిపోయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇవి కాస్త మనకి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ రెడ్గా రావండి, మనం దీంట్లో కారం వేయలేదు కాబట్టి. ఇప్పుడు చూడండి ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు జల్లెల గంటితోటి ఇవన్నీ తీసుకుందాము. ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసిన తర్వాత అదే ఆయిల్లో మిగతా పిండితోటి కూడా కొంచెం లావుగా వేసుకుందామండి. ఇవి కొంచెం టైం పడతాయి కానీ ఇవి కూడా బాగుంటాయి ఇలా వేసుకోవడం వల్ల. కొంచెం ముద్దలు ముద్దలుగా వేసుకున్నట్టయితే మనకు విడిపోకుండా ఇలా బాగా వేగుతాయండి. ఇప్పుడు చూడండి మంచి కలర్ వచ్చాయి కదా, ఇవి కూడా తీసి పక్కన పెడదాము. మనకి దీంట్లో ఆయిల్ ఎక్కువగా లాగదండి, మామూలుగానే లాగుతుంది. నీళ్ళు వేయలేదు కదా, అందుకని చూసుకొని నీళ్లు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అంతా ఒడిచిపోయేంత వరకు ఉంచుకొని ఇవి కూడా తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా వేడివేడిగా క్యాబేజీ పకోడీ కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఈవినింగ్ స్నాక్స్ లాగా ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు ఇలా నిమిషాల్లో క్యాబేజీ పకోడీ రెడీ చేసుకోవచ్చండి. మనకి వెజిటేబుల్ కట్టర్ ఉంటే చాలా ఈజీగా అయిపోతాయి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా నిమిషాల్లో మనం ఇలా ఆనియన్ పకోడీ కానీ క్యాబేజీ పకోడీ ఏ కూరగాయలైనా కానీ నిమిషాల్లో కట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది, తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. చూడండి మనకి పకోడీ ఎంత బాగా వచ్చాయంటే కలర్ఫుల్గా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మనం అల్లం వేసుకోవడం వల్ల ఇంకా మరింత రుచిగా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.